అభివృద్ధి కోసం చెప్తా ప్రజాపాలనకు వచ్చి చెప్తా ఎన్ని చెరువులు నింపు చెప్తా మతి సిద్ధ కోల్పోయి మాట్లాడిన మాటలకు ఒక ప్రభుత్వం విప్గా ఒక పేద వర్గాల బడు బర వర్గాల ఎమ్మెల్యేగా సమానం చెప్పమంటాం బాగానం ఆరోపణలు అర్థం ఉండాలి ఒక్కటే అడుగుతున్నా మీకు దమ్ము ధైర్యం ఉంటే బీదెక్కడైనా ఆ పదకరాలతో సంబంధం ఉన్నాయి ఒక్క డాక్యుమెంట్ నిరూపించుని నేను రాజీనామా చేస్తా మీకు పది రోజులు సమయం ఇస్తున్నా రే చెప్పుని నేను వస్తా ఆ డాక్యుమెంట్లకు కానీ ఆ ల్యాండ్కి కానీ నాకు సంబంధం ఉంటే నేను రాజీనామా చేయడానికి సిద్ధం మొన్న పోయింది ఇలా పిచ్చెక్కి మాట్లాడుతుంది అనే మాటకు అర్థం ఉందా ఒకసారి అన్నది నేను ఇంగ్లీష్ చదువుకున్నా ఐలే ఇంగ్లీష్ రాదని మరి ఆ ఎమ్మె మాజీ ఎమ్మెల్యే గారు అడుగుతున్నా నీకు చదువు ఎక్కువైంది తల్లి ఒకసారి డాక్యుమెంట్ లో బీర్లైలే పేరు కానీ బీర్లైలే అనుచరులు కానీ ఆలయ నియోజకం సంబంధించిన వాళ్ళ పేర్లు ఉన్నాయా నూట యాభై నాలుగు డాక్మెంట్లు అయినాయ్ నూట యాభై డాక్యుమెంట్ లో ఐలే పేరు కానీ ఐలే సంబంధించిన వాళ్ళ పేర్లుంటే నేను తక్షణమే రాజీనామా చేస్తా లేకపోతే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు నీకు పడబోయినటువంటి బాధలో మతి స్థితి మాట్లాడుతున్నావు అవసరమైతే ఎలగడ్డకు హాస్పిటల్ రిఫర్ చేస్తా చూసుకొని మతి తెచ్చుకొని మాట్లాడమని చెప్తున్నా మాట్లాడతారా సంఘటన జరిగి పది పది రోజులు అవుతుంది నిన్న కేటీఆర్ గారు గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడిన మీద నేను ప్రెస్ మీట్ పెడితే నీ పార్టీ నీకు చివాట్ వేస్తే నువ్వు నా మీద ప్రెస్ మీట్ పెడతావు అవును కేసు కేటీఆర్ బొంబాయి శేషాలు నిశాలు వేసింది కాబట్టి ఇవాళ కోర్టు మీకు దక్కాల్సి వస్తుంది ఇవాళ దగ్గరికి పోవాల్సి వస్తుంది యాభై ఐదు కోట్లు ప్రభుత్వం

మాట్లాడలే నేను ఇప్పటిదాకా మాట్లాడదలుచుకోలే మీ పిచ్చి పిచ్చి నేను తర్వాత నేను ఒక పీసీ బిడ్డగా హిందూ స్థాయి వ్యక్తిగా నేను అభివృద్ధి మాట్లాడతా నా ఆలయం కాబట్టి ఆలయం అభివృద్ధి చేస్తా ఇంకా ఆలయంలో ఉన్నటువంటి రైతుల కాలు కలవడం కోసం గోదావరి నుంచి వచ్చి ప్రతి ఎకరాకు నీళ్ళు అందిస్తా మీ యొక్క మీ గతంలో ఏముంటాయి మీకు ఇవాళ ఫామ్ హౌస్ లు అయినాయి ప్రజలు బుద్ధి చెప్పిన మీ బుద్ధి మీ వక్ర బుద్ధి మార్చుకొని మీరు ఎసైడ్ హాస్పిటల్ కో ఎర్రగడ్డ హాస్పిటల్కు పోవాలి దమ్ము ధైర్యం ఉంటే ఆ హాస్పిటల్ మీద